2, 3, 4, 5 లైనింగ్లు అయితే వేసాము. ఇప్పుడు ఒకటేసారి 5 లైనింగ్స్ అయితే 5 బ్లౌజెస్ అయితే కటింగ్ చూపిస్తున్నాను.
Hi friends, welcome to Mahila tailors.
First time మా ఛానల్ని చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. మన ఛానల్లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కటింగ్స్ అయితే చాలా ఉన్నాయండి.
ఈ కస్టమర్ వచ్చేసి మనకు ఒక 15 బ్లౌజెస్ దాకా ఇచ్చారండి.
ఇప్పుడు నేను వాళ్ళకు ఫస్ట్ ఫిట్టింగ్ blouse వచ్చేసి ఇదే మెజర్మెంట్స్తో నేను స్టిచ్ చేసి ఇచ్చానండి. వాళ్ళకు పర్ఫెక్ట్గా సెట్ అయ్యింది. ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు ఏం చేయాలంటే మనం ఇలా ఒక పేపర్ కటింగ్ చేసుకోవాలి. ఇలా పేపర్ కటింగ్ చేసుకున్నామంటే మనకు ఒక పాయింట్ కూడా తేడా రాకుండా బ్లౌజులు అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. ఒకటేసారి మనం ఎక్కువ లైనింగ్లు ఎలా కట్ చేసుకోవాలని చూపిస్తాను. లైనింగు నానబెట్టి ఆరబెట్టుకున్న తర్వాత ఇలా హెచ్చు తగ్గులు లేకుండా క్లాత్ వేస్టేజ్ పోకుండా ఎలా సెట్ చేసుకోవాలనేది మన ఛానల్లో వీడియో ఉంది, చూడండి. ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు ఈ లైనింగ్ అనేది ఇలా వేసుకోవాలి. చూడండి, ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకోవాలండి. ఇప్పుడు దీనిపైనే ఇంకొక లైనింగ్ వేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు వర్క్ అనేది చాలా తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది. మనం ప్రతిసారి మార్కింగ్ ఇచ్చుకొని కట్ చేసుకుంటూ ఉంటే మనకు టైం వేస్ట్ అవుతుంది. మనము టైలర్స్ అయితే టైం సేవ్ చేసుకోవడానికి ఈ కొన్ని కొన్ని ఇలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి. ఇలా మనం సెట్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఈ లైన్ అనేది స్ట్రైట్గా ఉండేలాగా అన్నీ కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇవి నేను 5 బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నానండి. మనకు ఒక 10-15 మినిట్స్లో మనకు 5 బ్లౌజుల కటింగ్ అనేది అయిపోతుంది ఒకేసారి. ఈ ఎక్కువ లైనింగ్లు వేసినప్పుడు ఏంటంటే కొందరిది కత్తెర సరిగా కట్ అవ్వదు. అలాంటి వాళ్ళు ఒకసారి చూసుకోవాలి, వాళ్ళ కత్తెర ఎంతవరకు పడుతుందో అన్ని లైనింగ్లు అయితే వేసుకోవాలి. మన ఛానల్లో మంచి మంచి టిప్స్ వీడియోస్ కూడా ఉంటాయండి. ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది కరెక్ట్ ఫార్ములాతో మనం చెప్తామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వారైతే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మన ఛానల్ని ఫాలో అయ్యారంటే మీరు తప్పకుండా తొందరలోనే స్టిచ్చింగ్ అనేది, కటింగ్ స్టిచ్చింగ్ అనేది నేర్చుకుంటారు. చూడండి, ఇప్పుడు ఈ లైనింగ్స్ అయితే ఎక్కడ ముడత లేకుండా మనకు డబల్ ఫోల్డింగ్ ఎక్కడ పడకుండా ఇలా అన్నీ నీట్గా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనమైతే 5 లైనింగ్లు వేసాము. 2, 3, 4, 5 లైనింగ్లు అయితే వేసాము. ఇప్పుడు ఒకటేసారి 5 లైనింగ్స్ అయితే 5 బ్లౌజెస్ అయితే కటింగ్ చూపిస్తున్నాను. మీకు ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు చూడండి, ఇలా వేసిన తర్వాత మనము ఈ పేపర్ని అయితే ఇలా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మెయిన్గా మనము ఇటు సైడ్ వచ్చేసి ఇది కరెక్ట్గా చూసుకోవాలి. ఇప్పుడు ఇది కరెక్ట్గా ఇలా సెట్ చేసుకొని ఒక చేత్తో ఇలా పట్టుకోవాలి. మనకు ఈ కింద అన్ని లేయర్స్ కరెక్ట్గానే ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఒక చేత్తో ఇలా పట్టుకొని ఇక్కడ ఈ మార్కింగ్స్ దగ్గర ఇలా ఈ చాక్తో మార్క్ చేసుకోవాలి. మీకు ఇలా చేసుకుంటే ఏంటంటే వర్క్ చాలా ఫాస్ట్గా అవుతుందండి. టైలర్స్ ఎక్కువ కుట్టేవారు, ఎక్కువ మనకు స్టిచ్చింగ్ బ్లౌజులు ఒకే కస్టమర్ ఎక్కువ వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఈ ఫార్ములా యూజ్ చేయాలి. మనకేంటంటే చాలా తొందరగా వర్క్ అవుతుంది, స్టిచ్చింగ్ కూడా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. మనం ఇలా చేసుకుంటే ఏంటంటే మనకు ఫిట్టింగ్ అనేది ఒక blouse ఒకలాగా, ఒక blouse ఒకలాగా అనేది రావడం అనేది ఉండదు. ఇక అన్ని బ్లౌజుల ఫిట్టింగ్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది ఇలా చేసుకుంటే. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ సెంటర్ పాయింట్ దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ స్కేల్తో ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకు 4-5 నిమిషాలలో 5 లేయర్స్ 5 బ్లౌజ్ కటింగ్స్ అయితే మనకు 5 నిమిషాలలో అయిపోయింది. చూడండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా వేసుకోవాలని చూద్దాము. ఇప్పుడు నేను వీళ్ళకైతే ఇది స్ట్రైట్ కటింగ్ వేస్తున్నానండి. స్ట్రైట్ కటింగ్ వేసేవాళ్ళు ఇలా వేసుకోవాలి. ఒకవేళ మీరు అదే క్రాస్ కటింగ్ అనుకోండి, ఇలా వేసుకోవాలి. ఒకసారి ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మళ్ళీ దీంట్లో ఏం తేడా అనేది చేంజెస్ అనేది ఏముండదండి. ఈ పేపర్ కటింగ్లో మనము అది తేడా చేయడం అది ఇది ఏముండదు. ఇదే పేపర్ని ఒకవేళ మనం క్రాస్ కటింగ్ blouse కట్ చేయాలనుకుంటే ఇలా వేసుకోవాలి, స్ట్రైట్ కటింగ్ వేసుకోవాలనుకుంటే ఇలా వేసుకోవాలి. ఇది ఇప్పుడు నేను స్ట్రైట్ కటింగ్ వేస్తున్నానండి. ఇప్పుడు స్ట్రైట్ కటింగ్ కాబట్టి ఇలా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా సెట్ చేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి అయితే ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఏంటంటే మనకు వర్క్ అనేది చాలా తొందరగా అయిపోతుంది. మనం రోజుకు వచ్చేసి ఇట్లా కట్ చేసుకుంటే 50 బ్లౌజులు అయినా కానీ మనము ఈజీగా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఈ అవుట్లైన్ అంతా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇలా ఈ డాట్స్ పెట్టుకోవాలి మనకు ఈ సెంటర్ పాయింట్ దగ్గర. ఇప్పుడు ఇలా పెట్టుకున్న తర్వాత ఇది కూడా ఇలా తీసేసి ఈ లైన్స్ అయితే మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు నేను చెప్పే టిప్స్ అయితే చాలామందికి యూజ్ అవుతాయండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనము ఈ క్రాస్ బెల్ట్ సెట్ చేసుకున్నాము. మీరు ఇలా కట్ చేసేటప్పుడు క్రాస్ బెల్ట్ తప్పకుండా ఒకసారి ఈ కింది లేయర్స్ కూడా అన్నీ చెక్ చేసుకోవాలండి. మనకు అన్నీ కరెక్టే వచ్చాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. లేదంటే మనం ఈ పైది చూసుకొని కట్ చేసుకుంటే కొన్ని కొన్ని ఒక్కొక్కసారి ఏంటంటే కొన్ని కొన్ని లైనింగులు చిన్నగా ఉంటాయి, అప్పుడు లోపలికి వచ్చేసి మనకు ప్రాబ్లం అనేది అవుతుంది. అందుకని చెప్పి అన్ని లేయర్స్ కరెక్ట్ ఉన్నాయేమో చెక్ చేసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. మనం ఇలా చేసుకున్నామంటే మనకు ఏంటంటే క్లాత్ కూడా ఎక్కడ వేస్ట్ కాదండి. చూడండి, ఇప్పుడు చూడండి, మనకు బ్యాక్ పార్ట్ వచ్చింది, ఫ్రంట్ పార్ట్ వచ్చింది, షేప్ బెల్ట్ వచ్చింది. నేను హ్యాండ్స్ వచ్చేసి ఇవి ఫస్ట్ కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ చూపిస్తాను. ఇప్పుడు ఎందుకంటే మనకి ఈ వీడియోలో అక్కడి వరకు కనిపించదు కాబట్టి తర్వాత చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇలా చేసిన తర్వాత ఏంటంటే ఇప్పుడు మనం ఈ ఎక్కువ లేయర్స్ వేసి కట్ చేసుకున్నప్పుడు ముఖ్యంగా మెయిన్ తప్పకుండా ఈ రోలర్ అనేది ఉండాలండి. ఇది చాలామంది కామెంట్ చేస్తున్నారు, అన్న మాకు ఈ రోలర్ ఎక్కడ దొరుకుతుంది, అలాగే ఈ 9 స్కేలు చంక రౌండ్ తీసే స్కేల్ ఎక్కడ దొరుకుతుందని చాలామంది కామెంట్ చేస్తున్నారు. మనకు పెద్ద పెద్ద మ్యాచింగ్ సెంటర్స్ ఉంటాయి కదా, అటువంటి దగ్గర అయితే ఇవి దొరుకుతాయి. లేదంటే మనకు మిషన్ రిపేర్స్ షాప్లలో కానీ మిషన్స్ అమ్మే షాప్లలో కానీ ఇటువంటివి అయితే దొరుకుతాయి. మీరు ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఇవి తీసుకోండి, చాలా యూజ్ అవుతాయి. ఇప్పుడు చూడండి, ఈ రోలర్తో ఇట్లా నొక్కి పట్టి ఇలా అనాలండి. ఏంటంటే మనం ఇలా అనడం వల్ల ఈ పైన మనం మార్కింగ్ ఎలా ఇచ్చామో ఇదే మార్కింగ్ ప్రకారం కింద అన్ని లేయర్స్కు పడుతుంది. ఇప్పుడు మనకు ఎక్కువ లేయర్స్ ఉన్నాయి కాబట్టి ఇట్లా నొక్కి పట్టి అనాలి మనకి, ఎందుకంటే కింది వరకు ముద్ర పడాలి కాబట్టి. ఈ నెక్ కూడా ఇలా రోల్ చేసుకోవాలి. మనం ఇప్పుడు ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు కింద ఉన్న అన్నింటికి ఇదే అచ్చు అనేది పడుతుంది, మనకు అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇదే మార్కింగ్ ప్రకారం కట్ చేసుకుందాం.
ఇది చూడండి, నేను ఇప్పుడు ఇక్కడ నుంచి మార్కింగ్ ఇచ్చాను, కానీ ఇక్కడికి ఎందుకు కట్ చేసుకుంటున్నారని అనుకుంటుండొచ్చు మీరు. ఇప్పుడు మీరు కట్ చేసుకునేటప్పుడు కొత్త వారు అయితే ఇలాగే కట్ చేసుకోండి. ఇక్కడి వరకు మనము ఈ లైనింగ్ అనేది మెయిన్ క్లాత్కి అటాచ్ చేసుకున్న తర్వాత ఈ షేప్ అనేది కట్ చేసుకోండి. ఇలా ఎందుకంటే మీరు బిగినర్స్ స్టార్టింగ్ స్టిచ్ చేసేవారైతే ఈజీగా రెండు ఒకేలాగా పర్ఫెక్ట్గా అటు ఇటు జరగకుండా మనకు పర్ఫెక్ట్గా లైనింగ్ మెయిన్ క్లాత్ అయితే అటాచ్ చేసుకోవడానికి ఉంటుంది. అందుకని చెప్పి నేను ఇలా కట్ చేశాను. మీరు కొత్తగా నేర్చుకునేవారు, ఫస్ట్ టైం స్టిచ్ చేసేవారు కూడా ఇలాగే కట్ చేసుకోండి. మీరు మెయిన్ క్లాత్ లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత ఈ షేప్ అనేది కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఎటు క్రాస్ రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఒక టక్స్ వేసుకోండి. ఈ ఫిట్టింగ్ దగ్గర కూడా ఒక టక్స్ వేసుకోండి. చూడండి, ఇప్పుడు మనకు ఎన్ని లేయర్స్ వచ్చినాయి చూడండి. 5 బ్లౌజులు ఒకేసారి ఇంత ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ టక్స్ వేసుకోండి. ఇక్కడ కూడా ఈ టక్స్ వేసుకోండి. చూడండి, మనకు కింది వరకు ఈ మార్కింగ్ మనం రోల్ చేసాం కదా, చూడండి కింది వరకు మనకు మార్కింగ్ అయితే పడుతుంది. ఇలా ఎక్కడ కట్ చేస్తారంటే రెడీమేడ్ స్టిచ్చింగ్లు ఉంటాయి చూడండి, వాళ్ళైతే ఇదే ఫార్ములా యూజ్ చేస్తారండి. కాకపోతే వాళ్ళు ఏంటంటే మిషన్స్తో కట్ చేస్తారు. ఒకే సైజువి ఒకేసారి ఇలా వేసుకొని ఒకేసారి వాళ్ళు వందల డ్రెస్సులు అయితే కట్ చేస్తారు. ఇది ఫ్రంట్ అని తెలియడానికి ఇలా ఒక టక్స్ వేసుకోండి. చూడండి, ఒకేసారి 5 బ్లౌజులు కట్ చేసాము. ఇప్పుడు దీంట్లో హ్యాండ్స్ కట్ చేసుకున్నాము. ఈ హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు నార్మల్గా అయితే ఇలా వేసుకుంటారు కదండి. చూడండి, ఇలా వేసుకోవడం వల్ల ఏమవుతుంది, మనకి ఇక్కడ జాయింట్ వేయాల్సి వస్తుంది, ఇక్కడ జాయింట్ వేయాల్సి వస్తుంది. ఇప్పుడు మనకు ఈ లైనింగ్ క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి ఇలా వేసుకోవాలి.
చూడండి, ఇలా సెట్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ పేపర్ తీసేసి ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. ఇది కూడా స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. ఇక్కడ మనకు ఇది సెంటర్ పాయింట్ అండి. ఇది ఇప్పుడు చూడండి, ఇది మనకు ఒకవేళ నేను ఇది మొత్తం హెమ్మింగ్కు పెట్టకుండా మనకు ఫైనల్ మెజర్మెంటే తీసుకున్నానండి. ఇక్కడ ఒకవేళ హెమ్మింగ్ కావాలనుకున్న వారు ఇక్కడ ఒక 3/4 ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఒక 3/4 ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటే మనము హెమ్మింగ్ పెట్టుకోవచ్చు. చూడండి, ఇక్కడ వరకు మనకు స్టిచ్చింగ్ వస్తుంది. ఇదేమో ఈ ఎక్స్ట్రా అనేది మనకు హెమ్మింగ్ గురించి నేను ఈ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు ఇదే ప్రకారం కట్ చేసుకోవాలి. మనం ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు ఒక్క కస్టమర్యే ఇన్ని బ్లౌజులు ఉన్నప్పుడు ఈ ఫార్ములా యూజ్ చేయాలండి. బ్లౌజెస్ ఫిట్టింగ్ అనేది అన్నీ ఒకేలాగా వస్తాయి. చూడండి, ఇక్కడ కూడా మనకు సెంటర్ పాయింట్ అని తెలియడానికి ఇక్కడ ఒక టక్స్ వేసుకోవాలి. ఇలా తిప్పేసుకొని ఇక్కడ ఒక టక్స్ వేసుకోవాలి. ఈ ఫిట్టింగ్ దగ్గర ఇక్కడ కూడా టక్స్. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా మనకు అన్ని కిందే కూడా మనకు సెంటర్ పాయింట్ తెలవడానికి ఈ రోలర్తో ఒకసారి ఇలా రోల్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మనము ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఇక్కడ కూడా ఒక టక్స్ వేసుకోవాలి. కాలర్ పట్టి అయినా కానీ మనం ఉక్స్ పట్టి, కాజా పట్టి ఈ మిగతా క్లాత్లో మనం అవన్నీ తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకు ఈ హ్యాండ్స్ అయిపోయినాయి, షేప్ బెల్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్. చూడండి, ఒకేసారి మనము 5 బ్లౌజులు కట్ చేసుకున్నాము.